హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం and welcome back to my channel. Friends, ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, తొలిసారి లక్ష రూపాయలు దాటిన తులం బంగారం ధర. ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, లక్ష ముప్పై తొమ్మిది వేల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర రెండు వందల రూపాయల రేటు పెరిగి లక్ష పద్నాలుగు వందల రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర నూట అరవై రూపాయల రేటు పెరిగి ఎనభై ఒకటి వేల నూట ఇరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదివేల నూట నలభై రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల తులం బంగారం ధర రెండు వందల పంతొమ్మిది రూపాయల రేటు పెరిగి లక్ష పదివేల ఆరు వందల రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర నూట డెబ్బై ఐదు రూపాయల రేటు పెరిగి ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల అరవై రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఈరోజు బంగారం వెండి ధరల గురించి లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.